నమస్తే, KSK TV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
నంది పురస్కారాలు అందుకొని గుత్తికి చేరుకున్న కళాకారులను అభినందించిన గుత్తి ప్రముఖులు. రిపోర్టర్ కె ఎస్ కె సునీల్. అనంతపురం జిల్లా గుత్తికి చెందిన ఆర్ఆర్ డ్యాన్స్ అకాడమీ విద్యార్థులు ఆదివారం హైదరాబాద్లోని త్యాగరాయ గానసభ వేదికలో విశ్వ ఆర్ట్స్ ఆధ్వర్యంలో జరిగిన భారతీయ నాట్య కళా వైభవంలో ఆర్ఆర్ డ్యాన్స్ అకాడమీ వారు నంది పురస్కారాలు సాధించి సోమవారం గుత్తికి చేరుకున్న సందర్భంగా ఆర్ఆర్ డ్యాన్స్ అకాడమీ నందు తెలుగు యువత మండల అధ్యక్షులు సుధాకర్ నాయుడు మరియు కేఎస్కే విద్యా సంస్థల అధినేత సునీల్ కుమార్, మాజీ పట్టణ అధ్యక్షులు నరేంద్ర చౌదరి, ఏపీ ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షులు అంజన ప్రసాద్, మరికొంతమంది ప్రముఖులు వీరికి స్వాగతం పలుకుతూ అభినందించారు. అనంతరం వారు మాట్లాడుతూ ఆర్ఆర్ డ్యాన్స్ అకాడమీ విద్యార్థులు రితిక, భార్గవ్, శర్వానంద్, కార్తిక్, భార్గవ్ నాయుడు, జగదీష్, రాహుల్ ఆదివారం హైదరాబాద్లోని త్యాగరాయ గానసభ వేదికలో విశ్వ ఆర్ట్స్ ఆధ్వర్యంలో జరిగిన భారతీయ నాట్య కళా వైభవంలో ఆర్ఆర్ డ్యాన్స్ అకాడమీ వారు తన సత్తా చాటి నంది పురస్కారాలు సాధించడం గుత్తి పట్టణానికి గర్వకారణమని, ఇంతటి విజయానికి కారణమైన డ్యాన్స్ మాస్టర్ రవికి అభినందనలు అని, మీరు ఇలాంటి పురస్కారాలు మరెన్నో సాధించి ఉన్నత శిఖరాలకు ఎదగాలని కోరుకుంటున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగు యువత మండల అధ్యక్షులు సుధాకర్ నాయుడు, కేఎస్కే విద్యా సంస్థల అధినేత సునీల్ కుమార్, మాజీ పట్టణ అధ్యక్షులు నరేంద్ర చౌదరి, ఏపీ ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షులు అంజన ప్రసాద్ మరియు డ్యాన్స్ నిర్వాహకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ముఖ్య కార్యక్రమానికి విచ్చేసినటువంటి బీజేపీ జిల్లా అధ్యక్షులు బి ఓబ్లేస్ జి ఓబ్లేస్ గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. అలాగే తెలుగు యువత మండల అధ్యక్షులు సుధాకర్ నాయుడు కూడా వేదికను అలంకరించినాం. ఏపీ జిల్లా ఎంఆర్పిఎస్ అధ్యక్షుడు, జిల్లా ఎంఆర్పిఎస్ అధ్యక్షుడు అంజన్ ప్రసాద్ అన్న గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. అలాగే మాజీ నరేంద్ర చౌదరి అన్న గారిని కూడా పట్టణ అధ్యక్షులు వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. అలాగే మన డ్యాన్స్ బృందాన్ని ఆ యొక్క మెమోటోస్ తీసుకుని ఇక్కడికి రావాల్సిందిగా కోరుతున్నాం.
తమ్ముడు ముందర
అవార్డ్స్ తీసుకుని అవార్డ్స్ పట్టుకుని రండి, నిలబడండి, కూర్చోండి.
ఉండు, ఉండు, నేను ఇచ్చా పో. పో.
టీమ్
నువ్వు నిలబడలే.
అందరితో పాటు ఒక్కొక్కరు ఇస్తారు.
ఇంకా నువ్వు కొంచెం ముందర
రవి, నువ్వు రా.
ఇది పక్కన పెడతావా? అంటే
అమ్మాయి చుట్టాలి.
ఒరే మీ తలకాయ.
పట్టుకున్నా అన్నా.
అంటే మీ మీ మెడలో ఒకటి పట్టుకోండి. ఇది
కొంచెం ఇట్లా చూడు పెద్దాపా, అట్లా అట్లా చూడండి అట్లా.
ఆ.
అన్న ఇక్కడ చూడన్నా.
రవి ఫోటోనా వీడియో?
రా, నువ్వు రా.
వీడియో నేను మేడం ఫోటో కూడా అట్లే.
వీడియో అందరూ రా, బ్రేక్.
కొంచెం కౌంట్ అట్లా అట్లా.
ఆ. ఫోటో కొంచెం నా కంగా
వీడియో వీడియో. ఆ, కన్నా.
ఫోటో తీసుకో.
One by one.
ఒరేయ్, మెమంటో ఒకటి.
అదే
మెమంటో ఒకటి.
పర్వాలేదు, వెయిట్ మీరు.
నా
రాహుల్.
అది పట్టుకోండి.
అన్నా ఇక్కడ చూడండి అన్న, అన్న చూడండి.
వీడియో తీసి ఫోటో.
పిల్లలు పిల్లలు ఫోటో
అది పక్క సైడ్ పెట్టు.
ఇదే ఇది కనపడాల.
చూడు. అందరూ రెండు అన్న అన్న.
కానీ ఇబ్బంది ఏం లేదు, నేనే సార్ నేనే సార్ చూసుకుంటాను, ఇబ్బంది ఏం లేదు.
ఓకే, నెక్స్ట్
సార్.
ఇది కూడా.
సరే.
ఓకే. నా పడుకో.
అన్న ఇక్కడ అన్న చూడండి.
దగ్గరికి వచ్చి తీసుకో.
కొంచెం పైకి.
వీడియో తీసుకో దగ్గరికి.
ఇటు తిర్రా.
అందరు కనపడుతున్నారా? ఓకే my dear students, ఈరోజు ఎంతో గుత్తికి ఇది ఒక గొప్ప గర్వకారణంగా భావించవచ్చు. ఎందుకప్ప అంటే గత కొన్ని సంవత్సరాలుగా గుత్తి పట్టణంలోని ఆర్ఆర్ డాన్స్ అకాడమీ నిర్వహిస్తున్నటువంటి రవి ఈ రోజున ఒక ఉన్నత శిఖరానికి ఒక స్టెప్ ఎక్కినాడని చెప్పవచ్చు. రాష్ట్ర స్థాయికి వెళ్ళ వెళ్ళినాడు. ఎందుకప్ప అంటే హైదరాబాద్లోని భారతీయ నాట్య కళా వైభవం నుంచి నాట్య కళా వైభవం నుంచి ఒక నంది త్యాగ త్యాగరాజ గాన సభ నుంచి ఈ యొక్క నంది పురస్కారాన్ని ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, ఏకంగా ఏడు మంది ఈ అవార్డు వరకే పోతున్నారు. కానీ ఇలాంటి అవార్డ్స్ ని ఉన్నాయి అంటూ కూడా మా ప్రజలకు తెలియజేస్తున్నారంటే రవికి మేము హ్యాట్సాప్ చెప్తాం, హ్యాట్సాప్. ఎందుకంటే అందరూ ఉన్నత శిఖరాలకు పోయినారు, ఎవరెస్ట్ శిఖరాల వరకు పోయినారు ఉన్నారు. కానీ ఇన్ని అవార్డులు ఒక డ్యాన్స్ ద్వారా చిన్న పిల్లల నుంచి, అది పెద్ద స్థాయి కూడా కాదు, డి వరకు పోయినారు పెద్ద వాళ్ళు, కాకపోతే చిన్న స్థాయి నుంచి ఇట్లాంటి చిన్న కళాకారులకి ఆర్ఆర్ అకాడమీకి అలాగే ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ ఎన్నో గొప్ప గొప్ప పోటీల్లో పాల్గొంటూ ఇంకా ఉన్నత శిఖరాలకి ఎదగాలని చెప్పి మనసారా కోరుకుంటున్నానప్ప Ravikumar, thank you very much. అలాగే ఈ కార్యక్రమానికి చేసినట్టు ముఖ్యంగా చేసినటువంటి ఓబ్లేస్ సార్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
లోపలేశ్వర్ గారు.
రవి గారు ఈరోజు ఈ గుత్తి పట్టణంలో చిన్నపిల్లలను డ్యాన్సుకు ఆహ్వానించి డ్యాన్సులో ఒక గుత్తే కాకుండా హైదరాబాద్ పోయి త్యాగరాజ కళామందిరంలో అవార్డులు అందుకొని వచ్చినటువంటి పిల్లలకు నేను చెప్పబోయే సూచనలు కొన్ని ఉంటాయి.
హలో.
మీరందరూ ఊరికే డ్యాన్సులు ఆడతానే కాదు, చదువులలో కూడా రాణించి ఈ డ్యాన్సుల వల్ల కూడా మీకు ప్రమోషన్లు ఉంటాయి. రేపొద్దున మీరు పెద్దవాళ్ళు అయిన తర్వాత గవర్నమెంట్ ఉద్యోగాలకు దానిలకు దీనికి అవకాశాలు వస్తాయి. ఇవి నేనేం కాదు కాదనడం లేదు. అయితే చదువు కూడా అవసరం ఉంటుందని నేను బీజేపీ నాయకునిగా చెబుతున్నాను. మీరందరూ చదువులు కూడా బాగుండాలని కోరుకుంటూ ఆ రవి మాస్టర్ గారు, ఆర్ఆర్ డ్యాన్స్ రవి గారు మాస్టర్ గారు తయారు చేసినందుకు ఆయనకు మా ధన్యవాదాలు.
అధ్యక్షుడు అంజన్ ప్రసాద్ అన్న గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం sir.
మళ్ళీ ఈరోజు రవి ఆర్ఆర్ డ్యాన్సు ప్రోగ్రాం చాలా అద్భుతంగా ఉంది. మరి పిల్లలైతేనేమి చాలామంది ఇక్కడ జాయిన్ అవుతాం కావడం జరుగుతూ ఉంది. అదే విధంగా మొన్న జరిగినటువంటి హైదరాబాద్లో మన పిల్లలు ఆర్ఆర్ అకాడమీ నుంచి ఏడు మంది మన విద్యార్థులు అక్కడ గిఫ్ట్లు బహుమతులు గెలుచుకొని రావడము మన గుత్తికి చాలా గర్వకారణము. అలాగే రవి గారికి కూడా ఇలాంటి అవకాశాలు స్టేట్లోనే కాదు మరి ఇండియా వైడ్గా అలాగే ఇంటర్నేషనల్ వైడ్గా ముందుకు పోవాలని, ఇది కేవలం ఒక ముందడుగే. రేపొద్దున రేపొద్దున పిల్లలకి మంచి మంచి భవిష్యత్తులు మీ చేతిలో ఉంది కాబట్టి ఈ డ్యాన్స్ అకాడమీ మున్ముందుకు ఇంకా కొంతమందిని పట్టుకొని ప్రోత్సహించుకొని మీరు ముందుకు పోవాలని మనం చేసుకుంటా ఉన్నాం.
Okay, thank you thank you.
అంత ఫోటో సెట్ చూడండి కొద్దిగా.
Class చూడండి.
పోయండి. పోసి మీరే ఫోన్.
తినండి, అలాగే తినండి ఇక.